Stjnews కి స్వాగతం. స్థలం కాటారం గంగారం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. కాటారం మండలం గంగారం ఎస్సీ కాలనీలో జరిగిన తీవ్ర రోడ్డు ప్రమాద ఘటనా స్థలాన్ని పెద్దపల్లి ఎంపీ శ్రీ గడ్డం వంశీకృష్ణ గారు తనిఖీ చేశారు. ప్రమాద స్థలానికి చేరుకున్న ఎంపీ గారు అక్కడి బాధితులను పరామర్శించి ప్రమాదంలో మరణించిన వ్యక్తి కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఈ ఘటనపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేసిన ఎంపీ గారు వెంటనే జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే గారికి ఫోన్ చేసి అధికారుల నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటన జరిగి గంటలు గడుస్తున్న పోలీసులు స్పందించకపోవడం బాధాకరం. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడతామా? డ్రింక్ చేసి ర్యాష్ డ్రైవింగ్ చేసిన నిందితుడు అరెస్టు కాకుండా తిరుగుతూ ఉండడం తీవ్రమైన విస్మయం అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఎస్సీ కాలనీలో నివసించే ప్రజలు తమ వేదనను ఎంపీ గారికి వ్యక్తం చేశారు. మేము దళితులమనే చిన్న చూపు వల్లే పోలీసులు స్పందించడం లేదని భావిస్తున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు 2 గంటల పాటు రోడ్డుపై మృతదేహం ఉండి కూడా పోలీసులు అక్కడికి రాకపోవడాన్ని ప్రజలు తీవ్రంగా నిరసించారు. ఎంపీ గారు ప్రజలకు హామీ ఇస్తూ ఈ ఘటనలో బాధితులను న్యాయం జరిగేలా చూస్తాను, నిందితుడిని అరెస్టు చేయించేందుకు పోలీసులపై ఒత్తిడి తెస్తాను, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యతను వహిస్తాను అని చెప్పారు.
ఇంగ్లీష్లో చెప్పాను. మేము అడుగుతున్నాం, మీరు ఏం చెప్తున్నారు? మీరు ఎక్కడున్నారని అడుగుతున్నాను. ఇప్పటివరకు ఎక్కడున్నారు మీరు?
వస్తున్నా సార్ నేను.
ఎక్కడి నుంచి వస్తున్నారు? హైదరాబాద్ నుంచి వస్తున్నారా?
SHO vehicle sir.
ఏం ఎస్హెచ్ఓ అంటే ఏం మాట్లాడుతున్నారు మీరు? 1 అవర్ అవుతుంది అది చనిపోయి.
గంట అవుతుంది సారు, 2 గంటలు సార్.
ఆగండి ఆగండి, మీరు ఆగరు, మీరు ఆగరు.
ఫస్ట్ you address this అండి.
సురేష్ హాస్పిటల్లో ముగ్గురు ఉన్నారు సార్.
ఫస్ట్ ఇప్పుడు అదంతా వద్దు.
ఇది అందులో ఒక అతను
ఫస్ట్ తీసుకెళ్ళండి. First is this the way? Is this the response team?
లేదు సార్, అయితే కారు వాళ్ళు కారు
ఒకళ్ళని పట్టుకున్నారంట కదా,
ఎంతో కొంత న్యాయం చేద్దామని ఆలోచనతో మన వాళ్ళు ఉన్నారు.
అది కాదండి. ఫస్ట్ మీరు ఫస్ట్ అడ్రస్ that immediately. వదిలేస్తారు ఇక్కడనే. ఒక 2 days ఉంటుందా ఇక్కడనే? డెడ్ బాడీ ఇట్లా ఎవరో గుద్దేసిపోయినారు.
ఆ ఊరితోనే మా పెద్ద సార్ వాళ్ళు 45 minutes వచ్చింది సార్.
1 hour sir,
correct అండి.
1 hour దాటింది.
తర్వాత ఇంకా
45 minutes కూడా పట్టదు, 10 నిమిషాలలో రావచ్చు.
5 నిమిషాలు రావు సారు.
నేను పిల్లలు రాత్రి అయితే పోయిన హైదరాబాద్ పోతున్నాను, మళ్ళీ 6 నెలల దాకా రాలేదు. మరి నాకు మరి.